Hello guys, welcome to O G T channel. Muttamma episode part five climax. So let's start the video. ఆ నల్లని పుస్తకంలో ఆమె ఏమేమి తినాలో రాసి ఉంది. ఈ సైతాన్ వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క ఆహారం తింటుంది. ఆదివారం, మంగళవారం, శుక్రవారం అర్ధరాత్రి మానవ రక్తం తాగాలట. సోమవారం, గురువారం, శనివారం అర్ధరాత్రి ముప్పై ఆరు పచ్చి కోడిగుడ్లను తాగాలట. బుధవారం అర్ధరాత్రి మాత్రం పంది గుండెను మరియు కుక్క తలని తినాలట అని చదివాడు. అది విన్న నాకు ఒళ్ళంతా జలకరించింది. గుండె ఒక్కసారిగా వంద కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది. అంటే ఇన్ని రోజులు ముత్తమ్మ మా ఇంట్లో ఉంటూ ఇలాంటి వికృత పనులు చేస్తుందా అని నా వైఫ్ వైపు చూస్తూ అనుకున్నాను. అప్పుడు ఆ మాంత్రికుడు, భయపడకండి, నేను చూసుకుంటా అని చెప్పి మా వంట ఇంటికి ఆరడుగుల దూరంలో పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ముత్తమ్మ విచిత్రంగా అరుస్తూ ఉంది. మాంత్రికుడు తన సంచి నుంచి కొన్ని రంగురాళ్ళు, గవ్వలు మరియు సాంబ్రాణి పొడిని నేలపై వేశాడు. సాంబ్రాణి పొడి నిప్పు లేకుండానే దట్టమైన పొగలు వచ్చాయి. ఇల్లంతా పొగలు వ్యాపిస్తూ ఉండగా మమ్మల్ని ఇంటి బయటకి వెళ్ళమని చెప్పాడు. మేము బయటకు వెళ్ళి నిలబడగానే ఏవో ఉర్దూ మంత్రాలను గట్టిగా చదివాడు. కొద్దిసేపటి తర్వాత మాంత్రికుడు వచ్చి మా ఇద్దరి చేతిలో ఒక్కో నిమ్మకాయ పెట్టాడు. ఆ నిమ్మకాయని గట్టిగా పిడికిలితో పట్టుకుని తనతో రమ్మని చెప్పాడు. మేము ఇంట్లోకి వెళ్ళేసరికి ముత్తమ్మ భీకరగా భయంకరంగా అరుస్తూ ఉంది. మాంత్రికుడు మంత్రాలకి ముత్తమ్మ తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. తలుపులకి కట్టిన తాయెత్తుల వలన ముత్తమ్మ బయటికి రాలేకపోతుంది. అలా కొన్ని మంత్రాలను చదివి ఆ మాంత్రికుడు కిచెన్ డోర్ని ఓపెన్ చేశాడు. ముత్తమ్మ ఎంతో వేగంతో బయటికి వచ్చింది. ముత్తమ్మ వెళ్ళిన వేగం దాదాపు వంద కిలోమీటర్ల వేగంతో వచ్చి గాలి తగిలినట్టు అనిపించింది. ముత్తమ్మ ఆ వేగంతో వెళ్ళి మా ఇంటి గేట్ మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో నిలబడింది. తను ఒక్కసారిగా నా వైపు చూసింది. అప్పుడు తన కళ్ళు మొత్తం రక్తంలో ముంచినట్లు ఎర్రగా, చర్మం బూడిద రంగులోకి మారిపోయింది. తన ఒంటికి ఉన్నట్లుండి నిప్పు అంటుకుంది. ఆ నిప్పుల్లో కాలిపోతున్న ముత్తమ్మ భీకరగా భయంకరంగా నవ్వుతూ కొద్దిసేపటికి ముత్తమ్మ మాయమైపోయింది. మాంత్రికుడు, మీ ఇంట్లో ఉన్న ఈ అమ్మాయికి దాదాపుగా వయస్సు మూడు వందల ఏళ్ళు ఉంటుంది. ఆ అమ్మాయికి చావటం ఇష్టం లేక తన ఆత్మను క్షుద్రశక్తులకు సమర్పించుకుంది. అప్పటి నుంచి ఆమె క్షుద్రశక్తిని పూజిస్తుంది. అందుకే ఆమె ఎంత వయసు వచ్చినా చిన్న అమ్మాయిలాగానే కనిపించేది. ఇలాంటి వాళ్ళు పగలంతా ఏమీ తినకుండా ఒక్కో రాత్రి ఒక్కో రకమైన ఆహారం తీసుకుంటూ క్షుద్ర పూజలు చేస్తుంటారు. మీరు ముందుగానే పసిగట్టి నా దగ్గరికి వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఈ రోజు కానీ రేపు కానీ మీ కుటుంబంలో ఎవరో ఒకరిని చంపి రక్తం తాగేది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. మాంత్రికుడు మేము ఇచ్చిన డబ్బులను తీసుకొని మమ్మల్ని దీవించి వెళ్ళిపోయాడు. ముత్తమ్మ వయసు మూడు వందల ఏళ్ళు కాబట్టే ప్రతిరోజు భోజనం అంతా బాగా చేసేది. ఎంతైనా అనుభవజ్ఞులైన చేతి వంట మాత్రం అమృతం అమోఘం అని నా మనసులో నేను అనుకున్నాను. ఆ రోజు రాత్రి ఆ కుర్రోడు ఫోన్ చేశాడు కాబట్టి ఈరోజు మేము ముత్తమ్మ నుంచి తప్పించుకున్నాం.
ఈ లోకంలో మానవాతీత శక్తులకు సంబంధించిన సంఘటనలు ఎన్నెన్నో నిత్యం జరుగుతూనే ఉన్నాయి. వాటిని గ్రహించే శక్తి కానీ అనుభవం కానీ మన మానవుల దగ్గర లేదు. ఏదైనా మన వరకు వస్తే కానీ మనకు తెలియదు అనటానికి నా అనుభవం ఒక example. So finally friends, Muthamma episodes ఈ వీడియోతో కంప్లీట్ అయ్యింది. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.